నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇల్లందు పట్టణంలోని జగదంబ సెంటర్లోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద బీఆర్ఎస్ కౌన్సిలర్లు, స్థానిక నేతలు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉద్యమ నాయకులు సిలివేరి సత్యనారాయణ, దేవిలాల్ నాయక్ జాతీయ జెండాను ఆవిష్కరించి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన వారికి నివాళులర్పించి అనంతరం రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
పండా ప్రసాద్ గారు కృష్ణమూర్తి గారిని కొబ్బరికాయ కొట్టాలి.
ఇటు చూడట్లే ఒక్క దెబ్బకే
అమ్మా, ఇటు అమ్మా రామ్లా ఏంది అక్కడ బాధ పడుతున్నావు?
పట్టుకుంటా.
జనగణమన పెట్టండి. హలో మన అధినాయక జయ హే భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల అజయ ఆశిష మాగే.
నాయక్ గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతున్నది.
అన్న ఎట్లా క్రాస్ ఉండే దేవులా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి దేవిలాల్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ సాధించుకున్న తర్వాత జరిగినటువంటి విషయాలు మీకు అందరికీ తెలుసు. తెలంగాణ అమరవీరుల పునాదుల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణ తొలి దశ ఉద్యమాలలో మూడు వందల అరవై తొమ్మిది మంది ప్రాణత్యాగాలు చేశారు. మళ్ళీ దశ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులతో పాటు ప్రాణ బలిదానాలు ఇచ్చినటువంటి తెలంగాణ ఇది. అందుకని తెలంగాణ వస్తే మనకు అన్ని మరి మంచి జరుగుతుంది. నీళ్ళ నీళ్ల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ మనకు మంచి జరగాలని చెప్పాలని కేసీఆర్ గారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి అందరం మేము అందరం కూడా కేసీఆర్ గారి అడుగుజాడలలో అడుగులు అడుగేసి మరి ఉద్యమాలలో పాల్గొన్నాం. అనేక ఉద్యమాలు చేసినాం. మిలియన్ మార్చు, తర్వాత వంట వార్పు, అనేక ఉద్యమాలు చేసి మరి ఆ రోజు తెలంగాణను సాధి సాధించుకున్నటువంటి సాధించుకోవడం జరిగింది.
ఆనాడు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు సుదీర్ఘ కాలం పాటు సాగిన కేసీఆర్ గారి నేతృత్వంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అనేక మంది మరి ప్రాణాలు వదిలిన సంగతి మనకు తెలిసిందే. ఆనాడు ఉస్మానియా విద్యార్థులే కానివ్వండి, కాకతీయ విద్యార్థులే కానివ్వండి, విద్యార్థి విద్యార్థులు కూడా మరి బలిపీఠం ఎక్కిన సంగతి మనకు తెలిసిందే. వారి యొక్క బలిదానాల ఫలితం వల్లనే, మన ఉద్యమకారుల పోరాటం వల్లనే మనం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ సాకారమైందనేది మరి మనకందరికీ తెలుసు. అందుకనే ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక పరిణామాలు చోటు చేసుకున్న విషయం కూడా తెలుసని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఎప్పుడైతే తెలంగాణ సాకారమైందో ఇక ఉద్యమకారులతో లెంక తెగిపోయిందనేది మనం అందరం ఒక్కసారి గుర్తుంచుకోవాలి. మరి ఆనాడు ఉద్యమాన్ని వ్యతిరేకించి ఉద్యమకారులను తరిమి కొట్టి కేసీఆర్ను ఇల్లు ఖాళీ చేయిస్తానని సొల్లు వాగులు వాగినటువంటి వాళ్ళు, మరి కేసీఆర్ ఎవడయ్యా ఉద్యమాన్ని లేవదీసి వాళ్ళ ఎమ్మడి పది మంది లేరనేసి మరి తన పొగరుతనాన్ని ఎల్లగెక్కినటువంటి వాళ్ళు ఈనాడు ఆనాడు ఆంధ్రులకు రాబందుల పల్లకి మోసే రాక్షసగణమంతా రాజ్యమేలితే ఉద్యమకారులు రాత్రి పగలనకుండా రాష్ట్రం కోసం పరితపించి జైళ్ల పాలై దెబ్బలు తిని ముళ్ళ కంచెల్లో వికలాంగులుగా మారినటువంటి ఉద్యమకారులు మరి వెనుకకు నెట్టివేయబడ్డారు. కానీ ఈనాడు ఉన్నటువంటి ఉద్యమకారుల పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పటి వరకు కూడా కేవలం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే అతనన్న హామీలు ఇచ్చినటువంటి, అతను చెప్పినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదనేది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. ఉద్యమకారులు ఎవరైతున్నారో వాళ్లకు పింఛను ఇస్తామని, లేదా రెండు రెండు గుంటల స్థలము ఇళ్ల స్థలం ఇస్తానని ఆనాడు హామీ ఇచ్చాడు. కానీ ఇవాళ ఏమైంది? ఏ ఒక్క ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఉద్యమకారులకు ఆనాడు గుర్తింపు లేదు, ఈనాడు గుర్తింపు లేదు. అందుకని ఇవాళ అధికార పీఠం ఎక్కినటువంటి అధికార గణం ఏదైతుందో మరి ఆనాడు ఉద్యమకారులకు ద్రోహం చేసి తెలంగాణకు అడ్డం పట్టిన వాళ్ళంతా ఇవాళ తెలంగాణ సమాజంలో ద్రోహులుగా నిలబడక తప్పదు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మీ
కూడా ఈ ఉద్యమం జరిగినప్పుడు అనేక మంది మన ఉద్యమకారులు, మూడు వందల అరవై తొమ్మిది మంది ఉద్యమకారులు ఆ రోజు ఈ యొక్క రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. అలాగే అనేక మంది నాయకులు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఆది కూడా మన ఇల్లందే అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. పోలిశెట్టి రామదాస్ గారి నాయకత్వంలో ఇక్కడ నాన్ ముల్కి ఇక్కడ ఎవరైతే ఇతరులు వచ్చారో వాళ్ళకి వ్యతిరేకంగా ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టి పాల్వంచలో దాన్ని ముందుకు తీసుకుపోయి ఖమ్మంలో నిరాహార దీక్ష చేసి రాష్ట్ర వ్యాప్తం చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఆద్యులు ఇక్కడున్న పోలిశెట్టి రామదాసు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి అతను ఆద్యుడు. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. అటువంటి వ్యక్తి మన ఇల్లందు నుంచి ఉండడం మన గర్వకారణంగా కూడా భావించాలి. ఈ క్రమంలో అనేక ఉద్యమాలు, అనేక కార్యక్రమాలు నడిచిన తర్వాత పంతొమ్మిది వందల మన తొంభై తొమ్మిది వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోని, ఉద్యమం ముందుకు పోని పరిస్థితుల్లో నక్క మన నత్తనడకగా నడుస్తున్న సందర్భంలో కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కంకణ భద్రై ప్రతి పల్లె, ప్రతి గ్రామం, ప్రతి పట్టణం, ప్రతి ఒక్క నీటి వనరులన్నింటినీ కూడా అతను పాదయాత్ర చేసి అన్ని పరిశీలించి తెలంగాణ రాష్ట్రం వస్తే తప్ప ఈ తెలంగాణ ప్రజలకి న్యాయం జరగదనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఉద్యమ నేతగా మన ముందుండి తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని తన ముందు ఉండి వెనక నడిపించుకొని ఈ యొక్క రాష్ట్ర సహకారం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర సహకారంలో రెండు వేల ఒకటిలో మొదట మన తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించుకొని తద్వారా ఆ జరిగిన తొలినాళ్లలోనే ఈ యొక్క జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో సుమారు వంద జెడ్పీటీసీలు, మూడు వేల సర్పంచ్ స్థానాలు గెలుచుకొని ఇక్కడ విజయ విజయకేతనం ఎగరేసి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు నడపడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో మనం కలిసి ఆ రోజు ఇరవై ఆరు స్థానాలు ఏకధాటిగా మనం తెలంగాణ ఉద్యమకాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఈ క్రమంలో అన్ని పార్టీలను కేసీఆర్ గారు కలుపుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం తన ముందుండి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి పార్లమెంటు మెడలు వంచి ఏ మన అంబేద్కర్ గారు ఏదైతే మూడో అధికరణం ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలని చెప్పారో ఆ అధికారం ప్రకారం మాకెందుకు ఇవ్వరని చెప్పి నిలదీసి తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం ప్రయత్నం చేయడం, ఆ ప్రయత్నము సఫలం కావడం రెండు వేల పద్నాలుగులో జూన్ రెండు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని మనం తీసుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా ప్రజలు ఎవరైతే ఉద్యమ నాయకులు వాళ్ళ చేతిలోనే పెట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడపడం జరిగింది. ఈ క్రమంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవడం, ఆ రోజు తెలంగాణ వచ్చినాడు అంతకు ముందున్న పాలకులు ఇక్కడ కరెంటు ఉండదు, ఆ తీగల మీద ఆ తీగల మీద బట్టలు వేసుకోవాలని చెప్పిండ్రు. కానీ అనతి కాలంలోనే కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన ఘనత కేసీఆర్. అలాగే మనకు సంబంధించిన గోదావరి కృష్ణా జలాల్ని సద్వినియోగపరచుకోవడంలో కేసీఆర్ గారు సఫలీకృతం కావడం, కాళేశ్వరం, మేడిగడ్డ తదితర ప్రాజెక్టులన్నీ కూడా కట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచడం కోసం ఇక్కడ వ్యవసాయం, మన యొక్క వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవడం, అభివృద్ధి చెందిన విధంగా తీసుకుపోవడం, మన దేశంలోనే అత్యధికంగా వరి పండించే రాష్ట్రంగా అనతి కాలంలో తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి అన్న విషయం మర్చిపోకూడదు. అలాగే విద్యుత్తుకు సంబంధించి అనేక కొత్త ప్రాజెక్టులు ఏర్పాటు చేసింది. భద్రాద్రి ప్రాజెక్టు, యాదాద్రి ప్రాజెక్టు, తద్వారా మన దగ్గర ఉన్న ఆరేడు వేల మెగావాట్ల విద్యుత్తుని ఇవాళ పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ తీసుకొచ్చే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది సంవత్సరాలు తీసుకురావడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి సుభిక్షంగా ఉన్న రాష్ట్రంలో కొంతమంది లేకుంటే ఇతర పార్టీలు అధికారం కైవసం చేసుకోవడం కోసం రకరకాల పథకాలు పెట్టి ఆరు పథకాలని ఈ పథకాలని మభ్యపెట్టి ఇవాళ అధికారంలోకి రావడం జరిగింది. అధికారం వచ్చిన అనతి కాలంలోనే మన కరెంటు కష్టాలు కనపడతా ఉన్నాయి, మంచినీటి కష్టాలు కనపడతా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన హామీలేవి నెరవేర్చే పరిస్థితిలో లేదు, ఏ హామీ నెరవేర్చిన పరిస్థితి లేదు. ఇలా కరెంట్ అన్నారు, ఎండాకాలం వచ్చింది కరెంటు లేదు, మీకు రెండు వందలు దాటింది కరెంటు, మీకు సబ్సిడీ రాదు. అలాగే అలాగే అన్ని రకాలు కొత్త కార్డులు అని చెప్పారు, కొత్త కార్డులు ఇప్పటిదాకా రాలేదు. ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. మన పెద్దోళ్ళకి అవ్వకి ఏవకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, ఇయ్యలేదు. అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు కాకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ నిరుద్యోగ భృతి కానీ ఏది ఇవ్వకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంది కేసీఆర్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు అయ్యే అన్ని అమలు పరిచే వరకు మేమందరం ఉద్యమిస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన ఉంటాం. అన్ని హామీలు అమలు చేసి ఈ యొక్క రాష్ట్రంలో ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం చేసే విధంగా పోరాడతామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరు గట్టిగా చేతులు పైకి లేపి చెప్పండి. అందరు చేతులు లేపాలి అందరూ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.